విహారీ బ్యాగ్ తీసుకొని బయలుదేరతాడు. యమునకి చెప్పకుండా పక్క నుంచే వెళ్ళిపోతూ ఉంటే యమున లేచి విహారీ ఎక్కడికి వెళ్తున్నావు అని అడుగుతుంది. అలా అడిగేసరికి విహారీ పని మీద వెళ్తున్నానమ్మా, బయటికి వెళ్తున్నాను అంటే, అదే బయటికి ఎక్కడికి వెళ్తున్నావు అంటున్నాను అని యమున అంటుంది. అప్పుడు విహారీ అలా చూస్తూ ఉంటాడు. పద్మాక్షి అంటుంది, ఎక్కడికి వెళ్తున్నావో చెప్పి వెళ్ళొచ్చు కదా అని అనటంతో ఇక అప్పుడే విహారీ ఇలా అంటాడు, అయితే నేను ముంబైకి వెళ్తున్నాను ఆఫీస్ పని మీద అంటే, ఆఫీస్ పని మీద ముంబైకి వెళ్ళాల్సిన అవసరం ఏముంది అని అంటూ అంబిక అంటుంది. అలా అనేసరికి ఇక 100 కోట్లు స్కామ్ చేశారు కదా, ముంబైకి వెళ్ళి అక్కడ మన ఆఫీస్ సర్వర్ మొత్తం ఐపీ అడ్రస్ మొత్తం అంతా కనుక్కోవడానికి ఛాన్స్ ఉంటుంది. ఇక్కడ నుంచి అయితే తెలియదేమో కానీ ముంబైకి వెళ్తే పక్కాగా మొత్తం క్లియర్గా ఐపీ అడ్రస్తో సహా ఎక్కడి నుంచి చేశారు, ఏం చేశారు అన్నీ బయటపడతాయి. అందుకనే దానికోసమే ముంబై వెళ్తున్నాను అని విహారీ చెప్తాడు. ఆ మాట వినేసరికి ఒక్కసారిగా అంబిక షాక్ అవుతుంది. సహస్ర ఇలా అంటుంది, అదేంటి బావా ఇక్కడే ఉండి చేయొచ్చు కదా అంటే, ఇక్కడ ఉంటే ఫుల్ డీటెయిల్డ్గా తెలియదు, సగం సగం తెలుసుకొని మనం ఏం చేయలేము, అందుకే ఆ 100 కోట్ల స్కామ్ గురించి ఫుల్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలి అని చెప్పి నేను అనుకుంటున్నాను, అందుకే ముంబైకి వెళ్తున్నాను అని విహారీ అంటాడు. అలా అనేసరికి సహస్ర అంబిక భయపడుతూ ఉంటారు. ఆ తర్వాత విహారీ అలా చెప్పేసి అక్కడ నుంచి వెళ్ళిపోతాడు. విహారీ వెళ్ళిపోవటంతో అంబిక సుభాష్కి ఫోన్ చేస్తే సుభాష్ చాలా సంతోషంగా ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. చెప్పంబిక అంటే, ఇంకా కొంప మునిగేలా ఉంది సుభాష్ అంటే, ఏం జరిగింది అంటే, ఇలా మొత్తం తెలుసుకోవటానికి విహారీ ముంబైకి వెళ్తున్నాడు అని చెప్పటంతో సుభాష్ ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఇప్పుడు ఎలా అంబిక, ఎలాగైనా విహారీని ఆపాలి వెళ్ళకుండా అని సుభాష్ అంటే, అంబిక ఇలా అంటుంది, వెళ్ళకుండా ఆపటం కాదు విహారీని కిడ్నాప్ చేయాలి అని చెప్పటంతో ఒక్కసారిగా సుభాష్ సరే నేను అదే పనిలో ఉంటాను అని అంటాడు. ఇక ఫోన్ పెట్టేయగానే అంబిక సీరియస్గా ఆలోచిస్తూ ఉంటే సుభాష్ రౌడీలకి ఫోన్ చేస్తాడు. రే మీరు నేను చెప్పిన చోటుకి రండి, మీకు మంచి బేరం తగిలింది అంటే, సరే వస్తున్నాం సార్ అని అంటారు ఆ రౌడీలు. ఇంకా వెంటనే సుభాష్ నవ్వుతూ ఉంటాడు. లక్ష్మి ఎస్ఐ ఇద్దరు కూర్చొని ఉంటారు. ఇక అప్పుడే ఎస్ఐ ఇలా విహారికి ఫోన్ చేస్తూ ఉంటుంది. లక్ష్మి అలా కూర్చొని చూస్తూ ఉంటుంది. అదేంటి విహారీ ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది అని ఎస్ఐ అంటుంది. ఫోన్ కలవట్లేదు, ఇంతకుముందే కదా పనిచేసింది అని అంటూ ఇంకా అలా అంటుంది ఎస్ఐ. లక్ష్మి ఒక్కసారిగా కంగారుగా చూస్తూ.